నమస్తే, welcome to Teenmar Review. So by ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో ప్రియదర్శన్ గారిది డార్లింగ్ మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ ఇక్కడ ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే two minute twenty nine seconds డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది అనమాట. సో స్టార్ట్ చేసేద్దాం భయ్. ఇక్కడ థంబ్నెయిల్ అనేది చూసుకుంటే మల్టిపుల్ క్యారెక్టర్స్, ఒకటే హీరోయిన్కి multiple different angles different different characters వచ్చినట్టు చూపించాయి. సో థంబ్నెయిల్ మనకు అర్థమైపోయింది. ఇక్కడ చిన్నప్పటి నుంచే ఏం చేస్తారా అంటే పెళ్లి చేసుకొని ఏమంటారు ఫ్రాన్స్కు ఎక్కడికి బయట దేశంకి వెళ్ళిపోతా, హనీమూన్కి అన్నట్టు ప్యారిస్కి వెళ్ళిపోతా అన్నట్టయితే మనకి డైలాగ్ అయితే ఇస్తాడనమాట. సో ప్రియదర్శన్ గారికి చాలా రోజుల తర్వాత సోలో మూవీ అనుకోవచ్చు, మంచిగా అనిపించింది నాకైతే. అండ్ పెళ్లి చేసుకొని వెళ్ళిపోండి, ఇక్కడ బ్రహ్మానందం గారిది డైలాగ్ మాత్రం వస్తుంది. అండ్ ఇక మనోడు పెళ్లి చేసుకుంటాడు, స్టైల్గా వస్తాడు, అది ఇది అంటాడు, తొందర తొందర పెళ్లి చేసేసుకుంటా అనేసి అంటాడు. దాని తర్వాత మన హీరోయిన్ వస్తుంది. అండ్ అది ఇక్కడ నవ్వు సీన్ మాత్రమే హైలైట్, నవ్వ నతీష్ నతీష్ గారి అయితే డైలాగ్ మాత్రం బాగుంటుంది. సరే పెళ్లి చేసుకుంటే పెళ్ళి నాతో పెళ్లి చేసుకుంటా అంటే సరే అనేస్తుంది, తాళి కట్టేస్తుంది, వచ్చేస్తారు. దాని తర్వాత చూసుకోవచ్చు ఫస్ట్ నైట్స్ ఇలా అక్కడికి ఎక్కడనే డిఫరెంట్ క్యారెక్టర్ చేంజ్ అనమాట. Exact one minute fifty eight సెకండ్కి మనకి పడుతుంది, పిడి పడుతుంది అనమాట. అక్కడ నుంచి మన రమ్య రమేష్ ఎవరైతున్నారో అర్థం కాదు, కానీ అక్కడనే బొమ్మ చూపించేస్తుంది, మల్టిపుల్ పర్సనాలిటీస్ కనిపిస్తున్నట్టు. సో ఇక్కడ స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్కి సంబంధించింది కనిపించేస్తుంది, అక్కడక్కడ కనిపించేస్తుంది. అండ్ బాగా అనిపించింది. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లా బట్టలు కొనుక్కునేటప్పుడు అందరినీ కొడుతూనే ఉంటుంది, మనకి నిద్ర ఉండదు, ఏముండదు, టార్చర్ అనుభవిస్తాడు, ఏంద్రా బాధ అనేసి. అసలు దీంట్లోకించి ఎట్లా బయటపడతాడనే దాని మీద కాన్సెప్ట్ మీద మూవీ ఉందన్నమాట అవి. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే నాకైతే బాగానే అనిపించింది. ఎండింగ్లో అక్కడిక్కడ ఫైట్ సీన్స్ కానీ, దయ్యాలు వచ్చినాయని అవని ఇవని మధ్య మధ్యలో కొన్ని సీన్స్ అయితే యాడప్ అయినాయి, కానీ బాగుంది. దాని తర్వాత డార్లింగ్ అనే టైటిల్ అయితే పడిపోయింది. అండ్ ఇక ఫైట్ చేస్తున్నట్టు మనోడు భయపడుతున్నట్టు కొన్ని ఎండింగ్లో డైలాగ్స్ అవన్నీ కూడా బాగా అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మూవీ జూలై నైన్టీన్త్ రోజున థియేటర్స్లో రిలీజ్ అవుతుంది ఇన్ సినిమాస్ వరల్డ్ వైడ్ అనేసి మన అఫీషియల్ కూడా మెన్షన్ చేసారు. నేనైతే ఒకటి మాట చెప్తున్నా, సినిమా మాత్రము చాలా బాగుంది, ఫుల్ కామెడీ ఉండేటట్టు ఉంది. అంటే ఇంతకుముందుకి ఏంటంటే మనము స్ప్లిట్ పర్సనాలిటీ అంటే మనం అపరిచితుని కూడా చూసినాం కదా. సో అక్కడ ఏంటంటే మొత్తం కూడా ఏమంటారు సీరియస్ అట్మాస్ఫియర్లో వెళ్ళిపోయింది కదా. దీనికి వచ్చేసరికి సింపుల్గా చెప్పుకోవాలంటే కొంచెం కామెడీ సినారియోస్లో కామెడీ టైప్లో వెళ్తుంది. సో చూ థియేటర్లో చూడమనేసి అయితే ఒక అడ్వైస్ అయితే చేస్తాను, కుదిరితే ఇట్లా ట్రై చేయండి. అండ్ మంచి రెస్పాన్స్ వచ్చిందంటే ఇంకా చాలామంది థియేటర్స్కి అయితే వస్తారు. సో ఫైనల్గా ఇది నా ఒపీనియన్ కూడా బాగుంది, ఇంట్రెస్టింగ్ అయితే ఉంది అనమాట. మీరు ఏమనుకుంటారు రివ్యూ చూసినాక, లేకపోతే ట్రైలర్ చూసిరా లేదా కింద కామెంట్ అయితే చేయండి. బై వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.